మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి ఈ ఉదయకాలము చేరి వచ్చిన మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి నామం పేరట వందనాలు. ఈ దినము మరి పెంతెకోస్తా పండగ దినముగా మరి పరిశుద్ధ గ్రంథములో లిఖించబడింది. పెంతెకోస్తు అనగా ఇది యాభైవ దినముగా మరి అర్థమిస్తున్నటువంటి గ్రీకు పదము నుండి పుట్టింది. ఈ పెంతెకోస్తు దినము ఈ పస్కా పండుగ తర్వాత ఆచరిస్తారు. దీన్ని వారముల పండుగ అని కూడా అంటారు. దీన్ని ఏమంటారు? వారముల పండుగ అని కూడా అంటారు. అయితే మరి ఈ పెంతెకోస్తు పండగ దినమును మనమందరము కూడుకోవడము, ఈ దినాన్ని మరి ఆదివారం రోజు మనందరము దేవుణ్ణి ఆరాధించడానికి కూడుకోవడము అంటే ఆయన యొక్క మరి సంకల్పంలో ఉన్నవాళ్ళు, ఆయన చిత్తంలో ఉన్నవాళ్ళు ఈ ఉదయకాలమే ప్రభు సన్నిధిని కనబడుటకు ఆయన మనందరినీ కూడా సన్నిధికి తీసుకొని వచ్చి ఉన్నారు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము చూద్దాం.
నీవు గోధుమల కోతలో
మరియు నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలములుగా
ప్రథమ ఫలములుగా పండ పండుగను అనగా వారముల పండుగను
పండుగను, అనగా వారముల పండుగను
సంవత్సరమంతమందు పంట కూర్చు పం- పండుగగాను ఆచరింపవలెను.
సంవత్సరాంతమందు పంట కూర్చు పండుగగాను ఆచరింపవలెను.
సంవత్సరమునకు ముమ్మారు నీవు
సంవత్సరమునకు ముమ్మారు నీవు
నీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలీయుల దేవుడనైన యెహోవా
మీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవల.
సన్నిధిని కనబడవలెను.
దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినము వారముల పండుగ, అలాగనే సంవత్సరమునకు ముమ్మారు ఇజ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా సన్నిధిని కనబడవలెను. మనము ప్రతిరోజు కూడా దేవునికి కనబడేటువంటి అవకాశాన్ని దేవుడిచ్చాడు. అలాగనే వారమునకు ఒక రోజు పునరుద్ధాన దినములో ఆయన సన్నిధిని కనబడి ఆయన ఆరాధించే అవకాశము మన దేవాతి దేవుడిని యేసుక్రీస్తు వారు మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది ప్రథమ ఫలముల పండగ కూడా పరిగణిస్తారు. ఇది ద్వితీయోపదేశకాండం పదహారు అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. ఏడు వారములు నీవు లెక్కింపవలెను, పంట చేని పైని కొడవలి మొదలు మొదట వేసినది మొదలుకొని ఏడు వారములు లెక్కించి నీ దేవుడిని యెహోవాకు వారముల పండగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణను సిద్ధపరచవలెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వాదించిన కొలది దాన్ని ఇయ్యవలెను. అప్పుడు నీవును నీ కుమారుడును నీ కుమార్తెను నీ దాసుడును నీ దాసియును నీ గ్రామములోనున్న లేవీయులను నీ మధ్యనున్న పరదేశులను తల్లిదండ్రులను లేనివారును విధవరాండ్రును నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకొను స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. దీన్ని ప్రథమ ఫలముల పండగ అని కూడా అంటారు. ఏడు వారములు నువ్వు లెక్కింపవలెను. పంట చేని పైని కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారములు లెక్కించనే ఆచరించేవారంట. యూదుని పండగని ఆచరించేవారు. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరవ వచనం కూడా మనం చూద్దాం.
ప్రథమ ఫలములు అర్పించు దినమున,
మరియు ప్రథమ ఫలములు అర్పించు దినమున,
అనగా వారముల పండుగ దినమున,
అనగా వారముల పండుగ దినమున
మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు
మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
నాడు మీరు జీవనోపాధి అయిన
నాడు మీరు నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమి చేయకూడదు.
పనులేమీ చేయకూడదు.
ప్రియమైనటువంటి వారు ఆరా, ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి నిర్ణయింపబడినటువంటి రోజు. ఈ రోజుని జీవనోపాధి అయిన ఏ పని కూడా చేయకూడదు. అది చేస్తే అది నీకు హానికరము, నీకు ఆరోగ్యకరము కాదు, అనారోగ్యకరమే. అది నీకు ఆశీర్వాదకరం కాదు, నీకు శాపకరమే. కాబట్టి ఈ రోజు దేవుని రోజు, దేవుని సమయాన్ని మనము దేవునికి ఇచ్చేయాలి. దేవుని సన్నిధిలో కనబడవలసినప్పుడు దేవుని సన్నిధిలో మనం కనబడాలి. పని చేయవలసినప్పుడు పని చేయాలి, పండుకోవలసినప్పుడు పండుకోవాలి, ప్రార్థించవలసినప్పుడు ప్రార్థించాలి, స్తుతించవలసినప్పుడు స్తుతించాలి. ప్రతి దానికి సమయము కలదని ప్రసంగి ప్రస్తావన చేస్తూ చెప్తున్నాడు. కాబట్టి మనము క్రమమైనటువంటి పద్ధతిలో ప్రభువుని మనము ఆరాధించేవారిగా మనం ఉండాలి. అప్పుడే ఆయన ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకుంటాం. ఇక్కడ ప్రథమ ఫలముల పండగ, అన్ని పండిని అన్ని మనమే తినేయడం కాదు.
అందులో కొన్ని విత్తనాలు కూడా తీస్తారు. ఆ విత్తనాలు తీయకుండా మళ్ళీ చెట్లు రావు. ఎందుకంటే దేవుడు విత్తనములిచ్చు చెట్లను భూమి మొలిపించుగాకని భూమికి ఆజ్ఞాపిస్తే భూమి విత్తనములిచ్చు చెట్లను మొలిపించింది. దేవుడు భూమి నుండి నీకు విత్తనములిచ్చు పంటలు ఇస్తూ ఉన్నాడు. దానిలోంచి ప్రథమ ఫలమును దేవునికి ఇస్తే అది మళ్ళీ నీకు ఆశీర్వాదించి అత్యధికంగా నీకు ఆశీర్వాదము కలగజేస్తాడు మన దేవాతి దేవుడు. ప్రియమైనటువంటి సంగమా, ఈ దినాన మనము సంఘముగా కూడవలసినటువంటి దినము ఈరోజు. ఈ చేతనైనంత స్వేచ్ఛార్పణను సిద్ధపరచాలి దేవునికి. స్వేచ్ఛగా తీయాలి. మూలుకుంటా, ముక్కుకుంటా, గుణుక్కుంటా, సనుక్కుంటా దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయనకు అర్పిస్తే అది మనకే ఆశీర్వాదము కాదు. మనం స్వేచ్ఛగా ఆనందముతో ఆయనకి మనము అర్పణ అర్పించినప్పుడు ఆయన తప్పకుండా ఆకాశములో నుండి ఆయన మనల్ని ఆశీర్వదిస్తారు. తర్వాత వారందరూ ఎక్కడ కూడుకున్నారు? మేడగదిలో కూడుకున్నారు శిష్యులందరూ. ఎంతమంది? నూట ఇరవై మంది కూడుకున్నారు. పన్నెండు మంది కూడుకున్నారు. యేసుక్రీస్తు మర మరణించిన తర్వాత మొదటి పెంతెకోస్తు పండగ దినం. ఈ దినము క్రైస్తవులకి ఎంతో సుదినము, బలమైన దినము, పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించినటువంటి దినము ఈ దినం. మన పరిశుద్ధాత్మ గొప్ప శక్తితో శిష్యుల పైకి దిగి వచ్చిన దినము. ఆ సమయమున వారు పరిశుద్ధాత్మతో ఏమైనంట నింపబడ్డారు. పరిశుద్ధాత్మ బాప్తిసమును వారు పొందుకున్నటువంటి దినము ఈ దినము. దీన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఈ శక్తి ఆనాడు అపోస్తులు పొందుకున్నారు. వారి నుంచే మనము కూడా దీన్ని నమ్మకంతో పొందుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. చూద్దాం, చూడండి, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మొదటి నుంచి నాలుగో వచనాలు చదివినప్పుడు ఈ మాటలు మనకి స్పష్టముగా అక్కడ కనబడతాయి. పెంతెకోస్తు పండుగ దినమున, ఆ పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
ఒక ధ్వని ఆకాశం నుండి
ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా
అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న
వారు కూర్చుండి ఉన్న
ఇల్లంతయు నిండెను.
ఇల్లంతయు నిండెను.
మరియు అగ్నిజ్వాలలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
వారికి కనబడి వారు ఆత్మ అన్య
దేవునికి మహిమ కలుగునుగాక. వారు భయం భయముతో ఉన్న వారికి ఆ భయం పోయి, పిరికితనం పోయి పరిశుద్ధాత్మ శక్తి వారి మీద వ్రాలింది. వారు కూర్చుండి ఉన్నటువంటి ఇల్లంతా నిండిపోయిందంట. నీ గుండె, నీ హృదయము దేనితో నిండి ఉంది? నీ ఇల్లు దేనితో నిండి ఉంది? అక్రమ సంపాదనతోనా? అబద్ధాల పుట్టతోనా? అక్కడ ప్రభువు లేడు. ప్రభువు ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. మన పరిస్థితి ఏంటి అని వారందరూ ఒక గదిలో, మేడ గదిలో కూడినప్పుడు అక్కడికేమొచ్చిందంట? ఏమొచ్చిందంట? పరిశుద్ధాత్మ వచ్చింది. వారందరి మీద ఏమైందంట? వ్రాలినప్పుడు ఇల్లంతా నిండిపోయింది. వారందరూ అంటే వాక్శక్తి, వాక్ అనగా మాట, వారి నాలికలుగా విభజింపబడి వారి మీద వ్రాలగా ఎలాగంట? అగ్ని జ్వాలల వంటి నాలుకలుగా విభాజింపబడినట్టుగా వారికి కనబడింది. నిజంగానే అగ్ని మండుతున్నప్పుడు నాలుకలుగా విభాజింపబడుతుంది. అదే అక్కడ నిప్పు లేదు, అగ్గి పెట్టి లేదు, కట్లు లేవు, కానీ పరిశుద్ధాత్మ అగ్నిగా వచ్చింది. జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడ్డది. వారు చూశారు. వారిలో ఆ నాలుకలు ఒక్కొక్కరి మీద వ్రాలగా వారి మీదకి వచ్చినప్పుడు వారందరూ కూడా ఏం చేస్తారంట? అందరూనా కొందరునా? అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే. ఆత్మ, ఆత్మ వారికి ఏంటంట? వాక్కు, వాక్కు శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. వారు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ.
అత్యంతమైనటువంటి ఆనందముతో, ఆర్భాటముతో వారు దేవుని మాటలు వారు ఏం చేస్తారంట, మాట్లాడినట్లుగా మనకి ఇక్కడికే కనబడుతూ ఉంది. ప్రపంచమంతా కూడా సంఘానికి బర్త్డే, సంఘము ఏర్పడ్డ రోజు. ఇప్పటి వరకు సమాజ మందిరంలో కూడుకునేవారు, ఇప్పుడు సంఘముగా ఏర్పడింది ఇదే దినము. అందుకే సంఘానికి ఇది బర్త్డే, సంఘము పుట్టిన దినం ఇది. సంఘములో వాక్శక్తి అనుగ్రహింపబడ్డ రోజు ఈ రోజు. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయము లేకుండా మనము ప్రభు పని చేయలేము. పరిశుద్ధాత్మ సహాయము లేకుండా ప్రభు మాటలు మాట్లాడలేము. పరిశుద్ధాత్మ సహాయము లేకుండా మనము ప్రార్థించలేము. మనం అందుకే పరిశుద్ధాత్మలో ప్రార్థించాలి. హనోకు దేవునితో కలిసి నడిచాడంట, పరిశుద్ధాత్మతో పెనవేసుకుని నడిచాడంట. ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు నడిచాడు. ఇక్కడ అపోస్తులు కూడా, అపోస్తులు పరిశుద్ధాత్మ శక్తి వాక్కు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ మీద వాలిందో వాళ్ళ శక్తి పొందుకుని వాక్శక్తి అనుగ్రహించిన కొద్ది అన్య భాషలతో వారు మాట్లాడారు. వారు శక్తి పొందుకున్న తర్వాత చేసినటువంటి సేవ పరిచర్య అద్భుతము. ఆ శక్తి వారికి నా అని వాళ్ళు అక్కర్లొద్దు. ఇంకా మనం నలుమూలలకెళ్ళి సకల జనులకు ప్రకటించుటకు వారు శక్తి పొందుకున్నారు. భక్తి శ్రద్ధలతో ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రజలందరికీ కూడా పరిశుద్ధ ప్రభును గూర్చినటువంటి రక్షణ సువార్తను వారు అందించుకుంటూ వారు ప్రయాణం చేశారు. అప్పుడు దాకా వారు భయ భయంతో ఉన్నారు, భయాందోళనలో ఉన్నారు. కానీ వారు మీద ఎప్పుడైతే ఆ ఎప్పుడైతే అగ్ని జ్వాల వంటి నాలుకలు విభాగింపబడి పరిశుద్ధాత్మ వ్రాలిందో వారు ఏం చేస్తారంట? శక్తి పొందుకున్నారు.